2025వ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో తులారాశిలో జన్మించినటువంటి వారికి అనగా తులారాశి జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహస్థితి ముఖ్యంగా అర్ధాష్టమ పంచమ స్థానాలలో సూర్య భగవానుడు సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. కుజుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. బుధుడు చతుర్థ పంచమ స్థానాలలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. గురువు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు షష్టమ స్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. శనైశ్వరుడు పంచమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు షష్టమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. కేతువు ద్వాదశ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ఈ ముఖ్యమైనటువంటి గ్రహాలు ఈ స్థానాలలో సంచరిస్తున్నాయి. అయితే ఈ సంచారాన్ని దృష్టిలో పెట్టుకున్నట్టయితే ఓవరాల్గా రాహువు బుధుడు మినహాయించి మిగతా గ్రహాలన్నీ కూడాను ప్రతికూలంగా ఉన్నాయి కనుక ఈ ప్రతికూలతనే ఈ మాసంలో, ఈ ఫిబ్రవరి మాసంలో తులారాశి జాతకులకు ఎక్కువగా గోచరిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఆఫీసులో కొన్ని ఇబ్బందులు కనబడుతున్నాయి. వాళ్ళు చేసేటువంటి పనిని వేరే వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడము, పని భారం పెరగడము, తోటి ఉద్యోగులతో ఇబ్బందులు, అధికారులతో మనస్పర్ధలు, వీటన్నిటి మూలకంగా ఆరోగ్యంని నిర్లక్ష్యం చేయడము, ఇలాంటి ఫలితాలు ఉద్యోగస్తులకు కనబడుతున్నాయి. కనుక ఈ మాసంలో ఉద్యోగస్తులు మట్టుకు జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రతి విషయంలోనూ ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. ఇక వ్యాపారస్తులు ఈ మాసంలో చేతిలో ఉన్నటువంటి వ్యాపారానికి ఇబ్బంది లేదు. చేతిలో ఉన్నటువంటి వ్యాపారము సుఖమంగా లాభదాయకంగా కొనసాగుతుంది. వ్యాపారములో మీరు సంతృప్తిని పొందుతారు. కోర్టు వ్యవహారాలు లాభిస్తాయి. న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి వారికి అనుకూలత ఈ మాసంలో కనబడుతుంది. కనుక వ్యాపారస్తులకు ఈ మాసం కొంతవరకు బాగానే ఉంది. అయితే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మట్టుకు గోచరిస్తున్నాయి. పెట్టుబడులు చేయకండి ఈ మాసం లోపల. చేతిలో ఉన్నటువంటి వ్యవహారాన్నే కొనసాగించండి. కొత్త పనులు, కొత్త వ్యవహారము, కొత్త వ్యాపారము పోస్ట్పోన్ చేసుకోవడము మంచిది. ఇకపోతే చదువు పూర్తయి ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్నటువంటి వారి విషయం ఆలోచించినట్టయితే కొంత ప్రయత్నాలు ఇంకా కొనసాగించాలి. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నము సరిపోదు. ఈ మాసంలో మీరు ఎఫర్ట్స్ ఎక్కువగా పెట్టినట్టయితేనే మీకు ఉద్యోగం లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి మట్టుకు శ్రమ తప్పదు. ఉద్యోగం రాలేదు అనేటువంటి అధైర్యము తెచ్చుకోకండి. ప్రయత్నాలు చేస్తూనే ఉండండి, కొనసాగిస్తూ ఉండండి. ఇక విద్యార్థులు చదువు కొరకై కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, మంచి సంస్థలలో ప్రవేశం కొరకై ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు, విదేశీ ప్రయాణము చదువు నిమిత్తమై వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడాను ఏకాగ్రతతో పనులు చేయాలి. అంటే మీరు మనస్సు నిలిపి ఈ ప్రయత్నాలు చేసినట్టయితేనే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. ప్రయత్నం లేకుండా గుడ్డిగా మీరు వ్యవహరించినట్టయితే మీరు అనుకున్నవి మీకు లభించవు, విభిన్నంగా ఫలితాలు ఉంటాయి. కనుక ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారు, చదువులో కొరకై ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళు మట్టుకు కొంత జాగ్రత్తగా ఉండాలి. ప్రారంభించినటువంటి పనుల్లో ఆలస్యము, ఆటంకాలు గోచరిస్తున్నాయి. ఇక వివాహం కొరకై ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి బంధువర్గం యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. పిల్లల వివాహము, వారికి కావలసినటువంటి మంచి సంబంధాలు చూడడం లోపల బంధువుల యొక్క సహాయ సహకారాలు మీకు అందే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ప్రయత్నం లోపల మీరు ఇంకా ఎఫర్ట్స్ ఎక్కువగా పెట్టవలసినటువంటి అవసరం కనబడుతుంది. ఇంటి వాతావరణము అనవసరమైనటువంటి చర్చల ద్వారా కొంత గందరగోళంగా ఉండేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కనుక మీరు అయినంత మట్టుకు అనవసరమైనటువంటి చర్చలకు తావివ్వకుండా భార్యాభర్తలు కానివ్వండి, పిల్లల విషయంలో కానివ్వండి, కుటుంబ పెద్దల విషయంలో కానివ్వండి, మీరు కొంత జాగ్రత్తగా ఎంత అవసరమో అంతవరకే చర్చించండి. అనవసరమైనటువంటి విషయాలనన్నీ కూడాను ముందు పెట్టుకొని వాటి గురించి మీరు ఆలోచించి చర్చించినట్టయితే లాభము ఉండకుండా ప్రతికూలతనే ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యల మూలకంగా కొన్ని పనులు మీరు పోస్ట్పోన్ చేసుకోవాల్సినటువంటి ఆగత్యం ఏర్పడుతుంది.
ఆ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల మూలకంగా పిల్లల చదువే కానివ్వండి, వాళ్ళ యొక్క ఉద్యోగ ప్రయత్నాల విషయంలోనే కానివ్వండి, ప్రాపర్టీస్ కొనడం పైన, ఇలాంటి అన్ని విషయాలపైన మీకు ఆదాయము, ఆర్థిక స్థితి ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి మీరు అనవసరమైనటువంటి ఖర్చులకు లోను కాకుండా అనవసరమైనటువంటి ఖర్చులను నియంత్రించుకుంటూ ఆదాయ మార్గాలను మీరు అన్వేషిస్తూ ముందుకు వెళ్ళినట్టయితే మీకు కొంత లాభం చేకూరేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే తీర్థయాత్రలు, విహారయాత్రలు ఇలాంటివి చేయడంపై మనస్సు నిలుపుతారు. వాటి మూలకంగా కొంత మీకు స్వాంతన లభిస్తుంది. అయినప్పటికీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల మూలకంగా కొన్ని యాత్రలు, ప్రయాణాలు పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఆరోగ్యము విషయం లోపల ఈ మాసంలో మీరు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని విషయాలు మీకు సంబంధించినటువంటి ఆత్మీయులు, స్నేహితుల మూలకంగా మీకు కలిసి వచ్చే అవకాశాలు మెండుగా ఈ మాసంలో కనబడుతున్నాయి. ఈ విధంగా ఫలితాలు ఉన్నాయి. అయితే ఓవరాల్గా మనం చూసినట్టయితే గ్రహస్థితి మూలకంగా మీకు ప్రతికూల ఫలితాలే ఎక్కువగా కనబడుతున్నాయి. కనుక మీరు ఏం చేయాలి? ఇలాంటి సమయం లోపల మీరు ఎఫర్ట్స్ బాగా పెట్టాలి. మీ వైపు నుంచి మనస్సు నిలిపి కార్యాలను నిర్వహించడం అనేటువంటిది చాలా అవసరమైనటువంటి విషయం. కాబట్టి ఇది చేసినట్టయితే మీరు కొన్ని సమస్యలను అధిగమించేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. ఇక ఆరోగ్యపై మనస్సు మట్టుకు తప్పకుండా ఈ మాసంలో నిలపాలి. కార్యభారం పెరుగుతుంది, బాధ్యతలు పెరుగుతాయి. వీటన్నిటి మూలకంగా కొన్ని విషయాల లోపల మీరు నిర్లక్ష్యం వహించేటువంటి అవకాశం కనబడుతుంది. కనుక ఆరోగ్యాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తూ దానికి తగినటువంటి నిర్ణయాలు, తగినటువంటి ఔషధ సేవనే కానివ్వండి, ఆహార నియమాలను పాటించడం కానీ ఇలాంటివి తప్పకుండా ఈ మాసంలో చేయాలి. ఇకపోతే ఈ తులారాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఏ గ్రహాలు బాగా లేవు అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే ముఖ్యంగా అష్టమ స్థానం లోపల బృహస్పతి సంచరిస్తున్నాడు. అష్టమ స్థానం ప్రబల అరిష్టమైనటువంటి స్థానం కనుక ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, పనుల లోపల ఆలస్యము, ఆటంకాలు, ఎన్నో విషయాలపై ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక బృహస్పతిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతినిత్యం కూడాను దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను మీరు పఠించండి.
దేవతా గురుభక్తిని పెంచుకోండి. దైవ కార్యాలపై మనస్సు నిలపండి. దేవ దర్శనము, ఆధ్యాత్మికవేత్తల యొక్క దర్శనము, గురు సందర్శనము, వీటి మూలకంగా మీకు గురువు యొక్క అనుకూలత మీకు చేకూరుతుంది. ఇక శని పంచమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. శని ఇండైరెక్ట్గా అన్ని విషయాలపై మనకు ప్రభావాన్ని చూపిస్తాడు. కాబట్టి ప్రతినిత్యం కూడాను నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోండి. ఇక హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మూలకంగా మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్యం కొరకై సూర్య భగవానుణ్ణి ప్రార్థించండి. సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. ప్రతినిత్యం కూడాను సూర్యుడికి సంబంధించినటువంటి మూలమంత్రం జపా కుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించుకోండి. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. శారీరక మానసిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఇక ఇంటి వాతావరణం సుఖమయంగా ఉండడానికి భార్య, పిల్లలు, కుటుంబ పెద్దలతో అందరితో కూడాను సఖ్యతతో ఉండడానికి అమ్మవారిని పూజించండి. మహాలక్ష్మి అమ్మవారిని, దుర్గామాతను, గాయత్రి అమ్మవారిని, ఆ త్రిమూర్తి స్వరూపము త్రిగుణాత్మికమైనటువంటి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలిగినట్టయితే ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఈ పరిహారాలను పాటించండి. సుఖమయమైనటువంటి జీవితాన్ని పొందుతారు. శుభం. ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి. ఫిబ్రవరి మాసము 30వ తారీఖు నుండి మాఘమాసం స్టార్ట్ అవుతుంది. అంటే 30 జనవరి నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది. ఈ మాఘమాసం లోపల మనకు అత్యంతమైన పవిత్రమైనటువంటి పండుగలు వస్తున్నాయి. అందులో మొట్టమొదటిది వసంత పంచమి. 2వ తారీఖు నాడు వసంత పంచమి ఆదివారం ఉదయం 10 నుండి మళ్ళీ తెల్లవారితే సోమవారం నాడు 7 గంటల వరకు పంచమి వ్యాపించి ఉన్నది. ఈ వసంత పంచమి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. సరస్వతి అమ్మవారు ఉద్భవించినటువంటి రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. కనుక విద్యార్థులు ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున అమ్మవారి దేవాలయానికి వెళ్ళి సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్టయితే మీకు సువిద్య, మంచి విద్య ప్రాప్తి అవుతుంది, వస్తుంది అనేటువంటిది మనకు పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. కనుక ముఖ్యంగా విద్యార్థుల కొరకు ఈ వసంత పంచమి. ఇక వ్యాపారులకు కూడాను వసంత పంచమి యొక్క ప్రాధాన్యత బాగా ఉంది.
ఈ వసంత పంచమి రోజున ఎవరైతే వ్యాపారాన్ని ప్రారంభిస్తారో గ్రహస్థితికి సంబంధం లేకుండా ఆ వ్యాపారము నిర్విఘ్నంగా కొనసాగుతుంది, లాభదాయకంగా ఉంటుంది. నాలుగు డబ్బులు ఆ వ్యాపారంలో మీరు గడించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వసంత పంచమి రోజున మీకు అవకాశాలు ఉన్నట్టయితే వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు కొత్త వ్యాపారము ఏదో రకంగా వ్యాపారాన్ని ప్రారంభించినట్టయితే మీకు సత్ఫలితాలు ఉంటాయి. ఇక ప్రత్యేకంగా ఈ వసంత పంచమి రోజును మనకు శాస్త్రం లోపల చాలా ఉత్తమమైనటువంటి దినంగా చెప్పబడి ఉంది. ఏంటంటే ఉగాది, విజయదశమి, వసంత పంచమి, రథసప్తమి, కార్తీక శుద్ధ ప్రతిపద ఇవన్నీ కూడాను ముఖ్యమైనటువంటి పండుగలు, అంటే ముఖ్యమైనటువంటి రోజులు మనం ప్రారంభించడానికి, ఏవైనా కార్యక్రమం ప్రారంభించడానికి కానివ్వండి, ఏదైనా పని చేయడానికి, ఇవి ఈ రోజులలో మీరు చేసినట్టయితే 100% మీకు విజయము చేకూరుతుంది అనేటువంటి విషయం మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. ఇలా వసంత పంచమి విద్యార్థులకే కాకుండా వ్యాపారస్తులకే కాకుండా ప్రతి మనిషికి కూడాను మంచి పర్వకాలంగా మనకు శాస్త్రము చెప్పింది. కాబట్టి ఈ వసంత పంచమి రోజును మీరు ఉపయోగించుకోండి. అందరూ కూడాను ఈ వసంత పంచమి రోజున అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మీరు కార్యక్రమాలు ప్రారంభించినట్టయితే మీ అందరికీ కూడాను విజయం చేకూరుతుంది. ఇక రెండవ ముఖ్యమైనటువంటి పండుగ ఈ ఫిబ్రవరి మాసంలో వస్తూ ఉన్నటువంటిది రథసప్తమి. రథసప్తమి రోజున సూర్య భగవానుణ్ణి మనం పూజించాలి. ఆ రథసప్తమి రోజున ఎవరైతే ఆ సూర్య భగవానుణ్ణి పూజిస్తారో వారికి ఈ సంవత్సరం పొడుగు మొత్తం కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడాను కలుగుతాయి. అంటే ఆరోగ్యము చాలా బాగా ఉంటుంది, నిరాటంకంగా జీవితం కొనసాగుతుంది ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మూలకంగా. దాని తర్వాత మళ్ళీ వచ్చేటువంటిది భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశి కూడాను చాలా ముఖ్యమైనటువంటి పర్వకాలం. భీష్మ పితామహుణ్ణి ఉద్దేశించి ఆ ఏకాదశి రోజున ఉపవాసం చేసుకున్నట్టయితే మీకు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు, అక్షయమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. దాని తర్వాత మాఘ పౌర్ణిమ.
మాఘ పౌర్ణిమ కూడాను అత్యంత పవిత్రమైనటువంటి రోజు ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది. ఆ రోజున మాఘ పౌర్ణిమ రోజున ఏంటయ్యా విశేషం అంటే స్నానానికి ప్రత్యేకమైనటువంటి దినంగా మనకు శాస్త్రం చెప్పింది. అంటే ఆ మాఘ పౌర్ణిమ రోజున ఉదయం పూటనే స్నానం చేసుకోవాలి. 12వ తారీఖు నాడు వస్తుంది మాఘ పౌర్ణిమ. ఆ రోజున ఉదయం 5, 5:30 నుండి 7:30 మధ్య కాలం లోపల సూర్యోదయాత్ పూర్వము, సూర్యోదయాత్ కించిత్ పరం, ఈ కాలం లోపల మీరు స్నానము ఆచరించినట్టయితే అక్షయ పుణ్యఫలము లభిస్తుంది. మీరు చేసినటువంటి పాపాలన్నీ కూడాను దూరం అవుతాయి. కొన్ని విషయాలలో మనకు తెలియకుండా మనం కొన్ని తప్పులు చేస్తాం. అలాంటి తెలియకుండా చేసేటువంటి తప్పులన్నీ కూడాను ఆ ఉదయం పూట మనం చేసేటువంటి స్నానం మూలకంగా పరిహారం అవుతుంది. దాని తర్వాత మళ్ళీ మహాశివరాత్రి 26వ తారీఖు నాడు మహాశివరాత్రి పర్వకాలం ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది. మహాశివరాత్రికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. మహాశివరాత్రి రోజున ఆ భగవంతుడు పరమేశ్వరుడు లింగస్వరూపంలో ఉద్భవించాడు అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. అంటే లింగాకారంలో ఆవిర్భవించినటువంటి దినం మహాశివరాత్రి. కాబట్టి ఆ మహాశివరాత్రి రోజున కూడాను ఆ శివుణ్ణి అభిషేకించినట్టయితే మీకు అక్షయమైనటువంటి పుణ్యం కలుగుతుంది, అపమృత్యు దోషాలు దూరం అవుతాయి. కాబట్టి ఈ అన్ని ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి కనుక వీటిని దృష్టిలో పెట్టుకొని ఆ పండుగలకు మనకు శాస్త్రంలో చెప్పినటువంటి ప్రాధాన్యతని దృష్టిలో పెట్టుకొని మీరు ఆచరించినట్టయితే సత్ఫలితాలను పొందుతారు, ఉత్తమ గతిని పొందుతారు అనేటువంటి విషయం మనకు శాస్త్రం చెప్పింది కనుక ఆచరించండి, శుభ ఫలితాలను పొందుతారు.